అరే అద్దం దింపురా, అద్దం దింపు. నీ ముఖాన్ని కూలింగ్ గ్లాస్ ఒకటి.
ఏంది భయ్యా మీ బాధ?
ఏమీ తెలియనట్టు నంగనాచిలా మాట్లాడకు. అరే ఇప్పుడు పడుకుంటే 2 days లేకలేని తెలుసా? రే తలలో చప్పుడు వస్తుందిరా, ఈ కొబ్బరికాయ ఊపుతారు చూడు, అలా చప్పుడు వస్తుంది తెలుసా? నవ్వుతావేంట్రా? నంటే అవసరం పెట్టి నువ్వు నవ్వుతావేంటి?
సారీ భయ్యా.
నువ్వు రిషి దయ్యాలనుకుని నీ ఫోటోలు బెడ్షీట్లో చుట్టి దాచిపెట్టేశాను. అయ్యో, నేను అలా చేస్తున్నప్పుడు నీకేమనిపించింది?
ఇదంతా దెయ్యం చేసిందని చాలా భయపడ్డా. మళ్ళీ నేనేదన్నా చేసి మీరు వైలెంట్ అయిపోతే, అందుకే నేను సైలెంట్ అయిపోయా.
ఇంత అర్ధరాత్రి ఒక మనిషిని డీప్ స్లీప్లోంచి లేపి అద్దం ముందు నిల్చోపెట్టి మాట్లాడటం క్రైమ్ తెలుసా? ఒక మంచి లాయర్ దొరికితే I can sue you.
నేను చెప్పేది కాస్త విను బ్రో. ఆ వేళ నాకు యాక్సిడెంట్ అయిన రోడ్లోకి రోడ్ బ్లాక్ నేను ఎవరైనా డైవర్ట్ చేశారా?
రేపు మాట్లాడుకుందాం బ్రో, ఇప్పుడు ఎందుకు యాక్సిడెంట్ గురించి.
ముందు చెప్పు బ్రో.
బ్రదర్, అక్కడ ఏ డైవర్షను లేదు. కార్ యాక్సిడెంట్ అయితే చూసి ఆగాను. అక్కడ నుండి మా ఇంటికి రావాలంటే నేను అదే రూట్లో రావాలి.
ఏంటా కంట్లో నీళ్ళు? ఫ్లాష్ బ్యాక్ ఏమైనా గుర్తొస్తుందా? స్టోరీ చెప్తావా? బ్రదర్ ఒక చిన్న ఫేవర్, ఈ స్టోరీ గురించి పొద్దున మాట్లాడుకుందాము. నేను ఫుల్గా వింటాను. బాగా నిద్రొస్తుంది బ్రదర్, ప్లీజ్ పడుకుందామా?
సారీ బ్రో, ఇంకా నేను నీళ్ళు ఉన్నంత వరకు నీకు నిద్ర ఉండదు.
Thank you. ఏయ్ ఏంటన్నా నిద్ర పోనా? చెప్పి తినకుండా ఎక్కడికి వెళ్తున్నావు? ఫోర్స్ చేస్తావేంటి? నీ పాప ఊరికే పోతురా.
అర్జున్, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు? పద వెళ్ళి పడుకుందాం.
నువ్వు యాక్సిడెంట్లోనే చనిపోయావు, కానీ నన్ను చంపేశారు. ఇది అసలు యాక్సిడెంటే కాదు, మొత్తం మర్డర్ ప్లాన్.
అర్జున్, అర్జున్ ఊరుకో.
వదులు, వదలు, వాళ్ళలో ఒక్కడిని కూడా వదలను, ఒక్కడిని కూడా వదలను మాధవి.
అర్జున్, అర్జున్, అసలు నీకు బుద్ధుందా? నువ్వు బతికున్నంత కాలం గొడవతోనే నీ జీవితం గడిచిపోయింది. ఇప్పుడు మనం చనిపోయాం అర్జున్, దయచేసి అర్థం చేసుకో. ఇప్పుడు నీ వల్ల రిషికి ఏమన్నా అయితే అర్జున్, ఇప్పుడు నువ్వు ఎవరితో గొడవ పెట్టుకున్నా జైలుకి వెళ్ళేది రిషియే. ఈ విషయం ఇక్కడితో వదిలే అర్జున్.
ఎందుకు వదిలేయాలి? మన జీవితాలు నాశనం అయిపోయింది మాధవి.
ఇంత సెల్ఫిష్ గా ఎలా అయిపోయావు అర్జున్? మనం బతికినప్పుడు నా మాట ఎలాగో వినలేదు, కనీసం ఇప్పుడైనా నా మాట విను ప్లీజ్. నీ వల్ల వాళ్ళకి ఏ ప్రాబ్లం రాదని మాట ఇవ్వు. మనకి అన్యాయం జరిగి ఉంటే అది పోలీసులు చూసుకుంటా. ప్లీజ్. చచ్చిపోయిన తర్వాత పగ, ద్వేషం, కోపం వీటితో ఏ సాధిస్తాం అర్జున్? వీలైనంత త్వరగా రిషిదియాల బాడీలో వదిలేసి వెళ్ళిపోదాం ప్లీజ్. నేను చెప్పేది విను అర్జున్.
వదలు.
పోరా, నువ్వు ఇష్టం వచ్చింది చేసుకో. అందరూ చచ్చాక ప్రశాంతంగా ఉంటామంటారు, కానీ నీ వల్ల నాకు చచ్చాక కూడా మనశ్శాంతి లేకుండా పోయింది.
నేనేం చేయనులే మాధవి, I'm sorry.
Arjun.
నీకు ఏ విషయం తెలియనంత వరకు ఏ ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు నీకు విషయాలన్నీ గుర్తొస్తున్నాయి. I mean things that are related to you. అందుకే రిషి బ్రెయిన్ కన్ఫ్యూజన్లో ఉంది.
మరి ఇప్పుడు ఏం చేయాలి డాక్టర్?
నువ్వేమీ చేయక్కర్లేదు, జస్ట్ రిలాక్స్గా ఉండు. బ్లడ్ వామిటింగ్ అనేది చాలా normal symptom, but we'll sort it out, don't worry.
Doctor, నోజ్లో నుండి బ్లీడింగ్ అవ్వడం అనేది నార్మల్ విషయమా లేక పేషెంట్ భయపడకూడదని అలా చెప్పారా? అసలు ఈ బ్లీడింగ్ దేనివల్ల జరిగింది డాక్టర్?
Just minute.
Here, దీన్ని నేలకేసి కొడుతూ ఉంటా.
What?
Come on, just try it.
Okay.
Don't stop that action. Here, take. అది చేస్తూనే ఇప్పుడు ఈ బాల్ని పైకి విసిరేసి క్యాచ్ పట్టుకుంటూ ఉండు.
Are you serious? All right.
Come on, come on, yes.
No.
చూసారుగా, మీ రెండు చేతులకి రెండు డిఫరెంట్ యాక్షన్ కమాండ్స్ ఇవ్వడంతో మీ బ్రెయిన్ ఎలా కన్ఫ్యూజ్ అయిందో. సర్కస్లో జిమ్నాస్టిక్స్, జగ్లింగ్, యాక్రోబాట్స్ ఇవన్నీ చేసేవాళ్ళు కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి బాడీని మైండ్ని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుంటారు. అలాంటిది ఒకే బ్రెయిన్కి ఇద్దరి వ్యక్తుల జ్ఞాపకాలు, ఎమోషన్స్, రిషికుండే భయం, అర్జున్కుండే కోపం, బాధ, ఇలా అన్నీ రెండు రెండు ఇన్స్ట్రక్షన్స్గా వచ్చి మీద పడితే ఆ బ్రెయిన్ ఎలా తట్టుకుంటుంది? ఫస్ట్ టైం రిషి ప్రాణాలకి ప్రమాదం ఉందని కంగారు పడ్డా. కానీ విషయాన్ని వాళ్ళకి చెప్పలేకపోయాను. అందుకే where do I begin with? Actually Rishi brain collapse అయింది, నోస్లోంచి బ్లడ్ వస్తుంది. ఇలా ఇంకా 2-3 సార్లు జరిగితే రిషి లైఫ్కే risk. Relax, please don't worry, will find a solution.
ఎంతసేపు బ్రదర్?
మీరు ఎలా చనిపోయారు? యాక్సిడెంటా? యాక్సిడెంట్ అయితే కారులో రెండు మిర్రర్స్ ఒకేసారి ఎలా పగిలిపోతాయండి? పగిలిపోయిన బీరు బాటిల్స్ స్పాట్లో ఎలా ఉంటాయండి? మీరు మందు కొట్టి కారు తోలారా, లేదా మిమ్మల్ని ఎవరైనా మర్డర్ చేశారా అండి?
సార్ నాకు ఒకే ఒక చిన్న డౌట్ సార్. భయ్యా మొత్తం ఆన్సర్స్ మనమే చెప్పామంటే సార్ ఏం పీక్తారు?
తమ్ముడు, ఏం పీకాలో ఏం పీక్కూడదో నాకు బాగా తెలుసండి. దయ్యం కదా అని వదిలేస్తున్నా, లేకపోతే ఈ ఋషులు బొక్కలో దూసి గుజ్జు గుజ్జు.
ఏంటి ఏంటి ఏంటి
దేవుడా, వీడు దయ్యమన్న విషయం మర్చిపోయారేంటి?
ఏంటి భయ్య అయినా కామెడీ పీస్ లాగా మాటలతో భయపెడితేనే జెర్సీ చచ్చాడు. ఈయనకి మన కేసు చెప్తే ఇంక తెల్లారినట్టే.
ఏమయ్యా, అసలు నువ్వు దయ్యమేనా? దయ్యం అంటే ఎవడైతే తన మీద ప్రతీకారం తీర్చుకున్నాడో వాడి మీద పగబట్టి వాడి మీదే ప్రతీకారం తీర్చుకుని వాడు పేగులు కోసి మెళ్ళ వేసుకోవాలి. అంతేగాని నేనేదో హెల్ప్ చేయడానికి వచ్చి ఎంకరేజ్ చేయడానికి వస్తే నా మీదకే వస్తారా? ఇదిగో ఋషి, వీడికి నీ బాడీలోంచి బయటికి వెళ్లే ఉద్దేశం లేదు. నా మాట విను, వెళ్ళిపో వెళ్ళిపో. ఆ ఏంటి రౌడీవా, భయపెడతావా? ఏమన్నానో రిపీట్ చేయమంటావా? దయచేసి బయటికి వెళ్ళిపోండి సార్ అన్నారు, ఇది కూడా తప్పేనా?
పద రిషి, నీకు అప్పుడే చెప్పానా పోలీసులతో పని అవదని.
ఇంతేలే పోలీసుల బతుకులు, ఇవి ఏనాడు బాగుపడని జాబులు.
ఏవయ్యా మూర్తి, ఆ అర్జున్ కేసు డీటెయిల్స్ నాకు అర్జెంటుగా కావాలి. ఆ కేసుకు సంబంధించిన పూర్తి రిపోర్టు అరగంటలో నా టేబుల్ మీద ఉండాలి. కారు బ్రేక్ కండిషన్ ఎలా ఉందో అది పర్ఫెక్ట్ గా తెలుసుకోవాలి.
పోస్ట్ మార్టం రిపోర్ట్ రెడీ అయింది సార్.
అతను ఋషి బడిలోకి వెళ్ళిన దగ్గర నుంచి ఎక్కడెక్కడికి వెళ్తున్నాడో తరోగా చెక్ చేయండి.
ఒకవేళ నా గెస్సు కరెక్ట్ అయితే వాడిని ఏదో ఒక టీం చంపేసి ఉంటుంది. ఏ ఒక్క ఎవిడెన్స్ ని మిస్ చేయకండి.
నా మాట విను అర్జున్, ఇన్వెస్టిగేషన్లో నువ్వు కోఆపరేట్ చేయకపోతే ఎలా?
మీకు ఎన్నిసార్లు చెప్పాలి సార్, నాకు ఇన్వెస్టిగేషన్లో ఏ ఇంట్రెస్టు లేదు.
Please try to understand the situation Arjun.
Sir, నేను చెప్పేది ఒకసారి.
జర సైడే కాకా.
Sorry brother,
సైడే కాకా. ఆ కాకా బండాపు జర ఎక్కడ సైడ్ నుంచి పో కాకా, జర సైడే కాకా.
Hello Arjun, వినపడుతుందా?
మళ్ళీ చేస్తాను brother.
Sound strange doctor Eshwar, కానీ ఫస్ట్ టైం నా కెరియర్లో ఒక సర్జరీ కోసం ఇంత నర్వస్గా ఫీల్ అవుతున్నాను. It's probably because I'm looking into this case personally. So
Doctor, మీరు నన్ను చేయమంటున్న సర్జరీ కాంప్లికేటెడ్ మాత్రమే కాదు, ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్. ఒక మనిషి బ్రెయిన్లో ఇద్దరి మెమరీస్ ఒకేసారి యాక్టివ్గా ఉండడం it's highly impossible doctor. మీరు ఒక సూపర్ న్యాచురల్ విషయాన్ని సైన్స్తో ట్రీట్ చేయమంటున్నారు. అంతేకాదు, Rishi brain cells, nerves and tissues కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయాయి. I don't even understand how he's alive. To be very honest with you doctor, ఈ సర్జరీ సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ 10% కూడా లేవు. అది మాత్రమే కాదు, రిషి ప్రాణానికే ప్రమాదం అవ్వచ్చు. Then it's up to you.
You know what doctor Eshwar, మనం ఈ సర్జరీ చేయకపోయినా max 10 to 15 days is what he'll survive. So we might as well take a chance and believe that miracles do happen.
Then let's do it doctor, let's give it a shot.
Doctor Eshwar అని చాలా ఎఫిషియెంట్. ఆయన ఒక చిన్న సర్జరీ చేస్తాడు రిషి మెదడుకి. దాని తర్వాత నువ్వు వాడి మెమరీ నుండి అవుట్ అయిపోతావు.
వీలైనంత తొందరగా సర్జరీ ఏదో చేయండి డాక్టర్. రిషి వాళ్ళ ఫ్యామిలీ చాలా టెన్షన్ పడుతున్నారు. వాళ్ళన్నా పీస్ఫుల్గా ఉంటారు. దీంతో నా చాప్టర్ ఓవర్ కదా డాక్టర్.
ఓయ్, నువ్వు నన్ను బటర్ఫ్లై అని పిలిచి ఎన్ని రోజులైందో తెలుసా? నువ్వు నన్ను బటర్ఫ్లై అని పిలిచి ఎన్ని రోజులైందో తెలుసా?
మాధవి, కొంచెం కడుపులో ఒకలా ఉంది. 10 మినిట్స్లో వచ్చేస్తాను.
ఎక్కడికి?
బాత్రూమ్కే, ఇప్పుడే వచ్చేస్తాగా. 10 minutes please please. Sorry sorry
త్వరగా రా.
బ్రదర్, నేను చేసి తప్పో రేటో తెలీదు అని ఒకసారి నమ్మండి. నా వల్ల మీకు ఏ ఇబ్బంది రాదు.
ఎవడ్రా నువ్వు?